ఫ్రెండ్స్, తనుజ అంటే ఎందుకో తెలుసా ఆడియన్స్ కనెక్ట్ అవుతారు ఇటువంటి పనులకే. ఎందుకంటే తనలో ఒక సింప్లిసిటీ ఉంది. నిజం చెప్పాలంటే మన పక్కింటి అమ్మాయి, అలాగే మన మన తోడు మన మనతో పాటు ఉండే అమ్మాయిలాగా అనిపిస్తుంది. సుమన్ శెట్టి గారి కాళ్ళకి ఎందుకు దండం పెట్టింది అనేది కనుక చూసినట్టయితే నిజంగా సూపర్ అనాల్సిందే. ఏంటంటే మ్యాటర్, నిన్న టాస్క్లో సుమన్ శెట్టి గారు అందరూ బాగా ఆడేశారు, స్పీడ్ స్పీడ్గా ఆడేశారు. ముప్పై నిమిషాలు, నలభై ఐదు నిమిషాలు అంటే ఎవరికైతే నీడ్ ఉందో వాళ్ళందరూ బాగానే సంపాదించుకున్నారు. కానీ ఎవరికైతే నీడ్ ఉందో కానీ ఆడలేకపోతున్న వ్యక్తి ఎవరంటే సుమన్ శెట్టి గారు. ఎందుకంటే ఆయన కొంచెం బాడీ కానీ ఆయన స్పీడ్గా చేయలేకపోతున్నారు. ప్లస్ ఆయన హైట్కి ఆ బ్యారికేడ్స్ ఉన్నాయి కదా, అది పెద్దగా వర్కౌట్ అవ్వట్లేదు అనమాట. సో ఆ టైంలో అక్కడున్న తనుజకి బీపీ పెరిగిపోయింది. ఆ సుము సుము అటు దూరు ఇటు దూరు, ఏ ముందుకు రా పైకి రా అని చెప్పేసి బీపీ పెంచేసుకుందనమాట. అంటే మామూలుగా మన మన వాళ్ళు ఎవరైనా తప్పు చేస్తున్నారనుకోండి, మన పక్కనే ఉండి ఏ ఎందుకురా తప్పు చేస్తున్నావు, ఇలా చేయాలరా అలా చేయాలరా అని అంటాం కదా. అలాగే తను ఓవర్ యాంగ్జైటీ పడిపోయి సుమన్ మీద బాగా అరిచేసింది అనమాట. ఏయ్ సుమో ఇట్రా నువ్వు, ఇటు దూరు నువ్వు, అటు దూరు నువ్వు అని చెప్పేసి అరిచేసేసరికి సుమన్ శెట్టికి ఆయాసం వచ్చేస్తుంది అనమాట. నాకైతే భయం వేసింది ఫ్రెండ్స్, అసలు ఇలాంటి టాస్క్స్ పెట్టకూడదు ఫ్రాంక్లీ. ఫ్యామిలీని టాస్క్ని ముడిపెడతారు ఎందుకు? ఫ్యామిలీ వీక్ అంటే ఫ్యామిలీ వీక్ అన్నట్టుగానే ఉండాలి. ఓకే, టాస్క్స్ పెడితే అది కెప్టెన్సీ టాస్క్ అనుకోవాలి కానీ ఇట్లాగా ఫ్యామిలీతో రిలేషన్ ఎందుకు పెడతారో నాకు అర్థం కావట్లేదు. సరే, ఆ విషయం పక్కన పెట్టేస్తే ఆ తర్వాత తను ఎక్కడో రియలైజ్ అయ్యి సుమ్ముని బాగా అనేసాను అని చెప్పేసి ఇమాన్యుల్ దగ్గరికి వెళ్ళి అడిగితే ఇమాన్యుల్ అంటే లేదు లేదు తన కోసమే కదా నువ్వు ఇదంతా చేసావు అని చెప్పేసి అంటాడు. ఆ తర్వాత సుమ్ము దగ్గరికి వెళ్ళి సారీ సుమ్ము అని చెప్పేసి కాళ్ళ మీద పడిపోతుంది అనమాట. ఎందుకంటే చాలా గట్టిగా అరిచేస్తుంది, చూస్తున్న మనకు కూడా ఏంటి ఎంత వస్తుంది ఏంటి తనుజ అని అనిపిస్తుంది. మొత్తానికి పాపం ఇంటి సభ్యులందరూ కలిసి ఇరవై నిమిషాలు ఇచ్చారు. భరణి గారు కూడా చాలా సూపర్ అనిపించిందండి ఈ వీక్ మొత్తం, ఆయన గ్రేట్ అనిపించింది. ఎందుకంటే సంజనాకి ఫైవ్ మినిట్స్ ఇవ్వడంలో కానీ సుమన్ శెట్టికి దగ్గర ట్వంటీ మినిట్స్ తీసుకోవడం కానీ చాలా గ్రేట్ అనిపించింది. అయితే ఇక సుమ్ముని పట్టుకుని సారీ సుమ్ము అని చెప్పేసి కాళ్ళు పట్టుకుంటే లేదు లేదు నేను అస్సలు ఫీల్ అవ్వలేదని చెప్పేసి ఈవెన్ సుమన్ శెట్టి గారు కూడా చాలా ఫార్వర్డ్గా ముందుకు వచ్చారనమాట. అది జరిగిన విషయం.